ముందుగా అందరికీ నమస్కారం. అసలు యాక్చువల్లీ ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం మీకు ఆల్రెడీ కొంతవరకు అవగాహన ఉండే ఉంటుంది, తమ్నైల్ చూసారు కదా. ఇలాంటి శాడిస్టుల గురించి, ఇలాంటి సైకోల గురించి చెప్పాల్సి వస్తుందని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ సమాజం మీద ఉన్న సామాజిక స్పృహతో నేను ఈ వీడియో చేస్తున్నాను. 9వ తరగతి చదువుతున్నటువంటి దర్శిని అనే ఒక చిన్న పాపని అతి దారుణంగా, కిరాతకంగా పేక గొంతు కోసి చంపిన బొడాబత్తుల సురేష్ అనే వ్యక్తి చనిపోయాడని చెప్పేసి ఒక శుభవార్త అయితే ఇప్పుడే వచ్చింది. దానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అయితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాడు సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పేసి అంటున్నారు. కానీ కొంతమంది మూకుమ్మడిగా దాడి చేసి చంపారనేసి మరికొంతమంది చెప్పడం జరిగింది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా వాడు చావడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకు. అయితే ఒక మానవ మృగం కథ సుఖాంతంగా ముగిసినందుకు నిజంగా చాలా సంతోషంగానే ఉంది. అయితే చాలా మంది మానవ మృగాలు మన సమాజంలో మనతో పాటు మన చుట్టుపక్కల చాలా మంది ఇలాంటి సైకోలు, ఇలాంటి శాడిస్టులు, మూర్ఖులు, నీచులు చాలా మంది మన చుట్టూనే చాలా మంది ఉన్నారు. అలాగే మరొక మానవ మృగం, ఎంతకంటే మంచి గొప్ప వర్డ్ అయితే ఇలాంటి వెధవలకు ఇవ్వకూడదు. వాడే ప్రణీత్ హనుమంత్. ఒక 6 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి తన తండ్రితో హ్యాపీగా ఎంతో జాలీగా రీల్స్ చేస్తుంటే దాన్ని బేస్ చేసుకొని తన స్నేహితులతో ఆది ఎవరెవరో యూట్యూబర్స్, కో యూట్యూబర్స్ అట వాళ్ళు కూడాను దాని మీద కామెంట్ చేస్తూ చేసిన వీడియో చాలా వైరల్ అయింది. ఎంత నీచంగా ఒక చిన్న పాపకిను తండ్రికి ఉన్న రిలేషన్ ని తప్పుడు కోణంలో చూసారంటే వాళ్ళంత నీచులు ఇంకా మరొకరు ఉండరన్న నా అభిప్రాయం. ఇలాంటి వాళ్ళ వలన సమాజంలో చాలా మంది మీద ప్రతి ఒక్కరు కూడా మగవాళ్ళు అనేసరికి ఇలానే ఉంటారా అనే ఒక అభిప్రాయం అయితే డెఫినెట్ గా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. దానివల్ల నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. అసలు తండ్రి కూతురు రిలేషన్ ఎలాంటిదంటే క్లియర్ గా ఈ వీడియో మొత్తం చూడండి, మీకు క్లియర్ గా అర్థమవుతుంది.
ఒక తండ్రి ఉదయాన్న లేచాడంటే ముందుగా చూసేది తన కూతుర్ని మాత్రమే. తనతో 60 ఇయర్స్ జర్నీ చేసే భార్య ముఖం చూడ్డు, తన తల్లి ముఖం చూడ్డు, అలాగే కొడుకు ముఖం చూడ్డు, కేవలం తన కూతురు ముఖం మాత్రమే చూస్తాడు. అంత మంచి బాండింగ్ ఉంటుందిరా ఒక కూతురికి తండ్రికి మధ్య. ఆ రిలేషన్ కూడా మీరు తప్పుడుగా ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని ఏమనుకోవాలి? అలాగే ఒక కూతురు కూడా చిన్నప్పుడు కానీ పెద్ద అయిన తర్వాత కానీ నీకు ఎవరిష్టం అని అడిగితే, తల్లి తండ్రుల్లో ఇద్దరిలో ఎవరిష్టం అని అడిగితే ఎటువంటి తడబాటు లేకుండా నాకు నా తండ్రి ఇష్టం అని చెప్తుంది. ఆ విషయం తెలుసారా? ఏ కూతురైనా సరే తండ్రి అంటేనే ఇష్టం అని చెప్తుంది. అలాంటి రిలేషన్ మీరు తప్పు పడుతున్నారంటే మీరు ఎంత పరమ దుర్మార్గులు అన్నది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదురా. ఒక తండ్రి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నా సాయంత్రం వచ్చేసరికి, ఇంటికి వచ్చేసరికి ఏ ఒక పర్సన్ చూసి మొత్తం మర్చిపోతాడురా. అది భార్యని కాదు, తన కూతుర్ని చూసిన వెంటనే ఏ తండ్రి అయినా సరే మొత్తం మర్చిపోతాడు. ఎందుకో తెలుసా? తన కూతురులో ప్రతి ఒక్క తండ్రి కూడా తన కూతురులో తన తల్లిని చూసుకుంటాడు. తన కూతురు ఎలా ఉన్నా తనలాగున్నే, తన భార్యలా ఉన్నే, కానీ ప్రతి ఒక్క తండ్రి కూడా ఊహించుకునేది ఎవరినో తెలుసారా? ఒకే ఒక పర్సన్, తన తల్లిని ఊహించుకుంటాడు. నా కూతురు నా తల్లిలా ఉంటుంది. అలాగే చాలా మంది ఎక్కువగా కూతుర్లకి తన తల్లుల పేర్లు కూడా పెట్టుకుంటారు. అదిరా ఒక కూతురికి ఒక తండ్రికి ఉన్న బాండింగ్. అలాంటి రిలేషన్ కూడా మీరు తప్పు పెడుతున్నారంటే మీరు ఎంత నీచాతి నీచులో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదే. అలాగే కూతురు కూడా అంతే. తన తండ్రి ఇబ్బంది పడుతున్నాడు, నేను ఈ వస్తువు తీసుకుంటే నా తండ్రి ఇబ్బంది పడతాడు అని తెలిసింది అనుకోండి, ఎలాంటి వస్తువునైనా వదులుకోవడానికి సిద్ధపడతారు. వస్తువే కాదురా, మనిషిని కూడా వదులుకోవడానికి సిద్ధపడతారు. తెలుసా మీకు? ఎన్నో కలలు కానీ ఒక వ్యక్తితో లైఫ్ లాంగ్ జీవించాలనుకుని ఒక వ్యక్తిని ఇష్టపడినా సరే కూతురు తన తండ్రి బాధపడుతున్నాడు అనే విషయాన్ని గ్రహిస్తే మాత్రం డెఫినెట్ గా ఆ పర్సన్ ఎలాంటి వ్యక్తి అయినా సరే వదులుకోవడానికి ఎటువంటి వెనకాడరు. అదిరా కూతురు అంటే. ఏ తండ్రి అయినా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినా, లేకపోతే ఏదైనా కార్లు కానీ ఏదైనా కొన్నా ముందుగా దాని మీద ఆ బిజినెస్ పేరు పెట్టేది కానీ, ఆ కార్ల మీద పేరు రాయించుకునేది కానీ, పచ్చబొట్లు వేయించుకునేది కానీ ఒక తండ్రి ఒక కూతురువే రాయించుకుంటాడు. ఆ విషయం తెలుసా? అలాగే ఉదయాన్నే లేచిన వెంటనే ఎవరి ముఖం చూస్తాడో తెలుసా? కేవలం తన కూతురు ముఖం మాత్రమే చూస్తాడు. అలాగే తను ఎక్కడికైనా ప్రయాణం చేసేటప్పుడు ముందుగా ఎవరిని ఎదురు పడమని చెప్తాడో తెలుసా? తన కూతురుని మాత్రమే ఎదురు పడమని చెప్తాడు. అదిరా ఒక కూతురికి ఒక తండ్రికి ఉన్న బాండింగ్. అటువంటి బాండింగ్ ని కూడా మీరు తప్పు పెడుతున్నారే, మీరు మనుషులా మూర్ఖులా? చివరికి తన కూతురు తన క్లోజ్ ఫ్రెండ్ పెళ్లికి వెళ్ళాలంటే ఏ తండ్రి కూడా పంపించడు. ఎందుకో తెలుసా? మీలాంటి మూర్ఖులు, మీలాంటి వెధవలు ఉన్నారనే భయంతోనే ఏ తండ్రి కూడా సాహసించడం లేదురా. నిజం చెప్పాలంటే చాలా మంది నిజాయితీగా ప్రేమించే వాళ్ళు కూడా తల్లిదండ్రులు ఎందుకు ఒప్పుకోవట్లేదో తెలుసా? ఇలాంటి మనస్తత్వం ఉన్న, మీలాంటి మనస్తత్వం ఉన్న, మీలాంటి మూర్ఖత్వం ఉన్న, మీలాంటి విచిత్రమైన ఆలోచన ఉన్న మనుషులు ఉన్నారనే ప్రతి తండ్రి భయపడుతున్నాడు రా. కేవలం ఆ భయంతోనే చాలా మంది బలైపోతున్నారు తెలుసా మీకు? ఒక తండ్రి తన పిల్లల విషయంలో ఎప్పుడూ కూడా ఎంత కష్టం వచ్చినా సరే చాలా ఇష్టంగానే వెళ్తాడు తప్ప ఎప్పుడు బాధపడిన సంఘటనలు అయితే ఎప్పుడు ఉండవు. కానీ ఒకే ఒక్క విషయంలో ఒక తండ్రి ఏడుస్తాడు. అది ఎప్పుడో తెలుసా? తన కూతురికి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించినప్పుడు మాత్రమే ఏడుస్తాడు. ఆ విషయం తెలుసారా నీచులారా మీకు? చిన్నప్పటి నుంచి ఎంతో గారాభంగా పెంచుకున్న తన గారాలు పెట్టి పెద్ద అయిన తర్వాత ఎవరో అనామకుడిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు ఏ తండ్రి కూడా ఎందుకు దాన్ని యాక్సెప్ట్ చేయలేడో తెలుసారా? మీలాంటి మూర్ఖుల చేతుల్లో తన కూతురు బలైపోయి ఎక్కడ విగత జీవిగా పడి చస్తుందేమోనన్న ఏ ఒక్క భయం రా తండ్రిది. ఆ ఒక్క కారణంతోనే తన కూతురు ఎంత ఇష్టపడినా సరే పెళ్లి చేయడానికి ఇష్టపడ్డు. మీలాంటి మూర్ఖులు, మీలాంటి దుర్మార్గులు, మీలాంటి సైడిస్టులు, మీలాంటి సైకుల వల్లే కదరా ప్రేమ అనేది కూడా కనుమరుగైపోతుంది. చివరిగా రెండు మాటలు. అవేంట్రా అంటే, ఫస్ట్ వన్, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లైన్ అయితే గుర్తుపెట్టుకోవాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా తన పిల్లల్లో కొడుక్కి నేర్పించాల్సిన మెయిన్ ఎథిక్స్ ఏంట్రా అంటే తన తల్లిని గౌరవించడం. ఎందుకంటే తల్లిని గౌరవించేవాడే తన భార్యను గౌరవిస్తాడు. తల్లిని భార్యని గౌరవించేవాడే కుటుంబాన్ని గౌరవిస్తాడు. తల్లిని భార్యని కుటుంబాన్ని గౌరవించేవాడే సమాజాన్ని ప్రేమిస్తాడు. సమాజాన్ని కుటుంబాన్ని ప్రేమించేవాడు మాత్రమే దేశాన్ని గౌరవిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా దయచేసి ఇది స్లోగన్ గానో ప్రోవెర్బ్ గానో కొటేషన్ గానో కాకుండా ఇందులో వాస్తవాన్ని గ్రహించండి. ఎందుకంటే తల్లిని గౌరవించే ఒకే ఒక్క క్వాలిటీ ఉన్న పర్సన్ మాత్రమే పరాయి స్త్రీ పట్ల అసభ్యంగా బిహేవ్ చేయడం కానీ, అసభ్యంగా అంటే ఎగతాళి చేయడం కానీ, ట్రోల్ చేయడం కానీ చేయకుండా ఉంటాడనేది నా ఉద్దేశం. ఇదంతా ఎందుకు చెప్తున్నాను రా అంటే, మాజీ ఐఏఎస్ కొడుకైనటువంటి ప్రణీత్ హనుమంత్ ఇలాంటి ఒక చిన్న బేబీ మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు అంటే కేవలం ఒకే ఒక కారణం, తన తల్లంటే తనకు గౌరవం లేకపోవడం. ఫస్ట్ వన్ అదైతే, సెకండ్ వన్ ఏంట్రా అంటే, ఒక 9th class చదువుతున్నటువంటి ఒక చిన్న అమ్మాయిని కిరాతకంగా పొడిచి పీక కోసి చంపిన అలాంటి మూర్ఖుణ్ణి, దుర్మార్గుణ్ణి మీరేమన్నా తప్పులేదు. అలాగే ఒక 6 ఇయర్స్ ఓల్డ్ అమ్మాయి తన తండ్రితో ఎంతో జాలీగా రీల్స్ చేస్తుంటే దాన్ని తప్పుపట్టిన ప్రణీత్ హనుమంతుని మీరు ఏమన్నా తప్పులేదు. కానీ వాళ్ళని కన్నటువంటి తల్లిదండ్రుల జోలికి దయచేసి పోవద్దు, వాళ్ళని ట్రోల్ చేయొద్దు, వాళ్ళని తిట్టొద్దు, వాళ్ళని కొట్టొద్దు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని కండమంటే చేయగలరు కానీ వాళ్ళ బుద్ధిని కనలేరు కదా. ఏ తండ్రి కూడా తన కొడుక్కి వంకర బుద్ధి రావాలని కోరుకోడు కదా. ఏ తండ్రి కూడా తన కొడుకు సమాజానికి అగైనిస్ట్ గా ఉండే ఒక చెత్త వెధవ కావాలని అనుకోడు కదా. ఏ తల్లిదండ్రులు కోరుకోరు. కాబట్టి దయచేసి తల్లిదండ్రుల జోలికి పోవద్దు. ఇదే నేను ఫైనల్ గా మీ అందరినీ కోరుకుంటున్నాను. దయచేసి వాళ్ళని ట్రోల్ చేయొద్దు, వాళ్ళని తిట్టొద్దు, వాళ్ళని కొట్టొద్దు. వాళ్ళని కన్నందుకు వాళ్ళు చాలా క్షోభని అనుభవిస్తారు. అలాగే ఈ వీడియోలో మీకు నిజంగా ఏదైనా నేను ఇచ్చిన సందేశం నచ్చితే దయచేసి అందరూ కూడా సపోర్ట్ చేయండి. మీకు డెఫినెట్ గా మంచి మంచి కంటెంట్స్ తో మీకు మీ ముందుకు వస్తాం. వాస్తవాలని నిక్కచ్చిగా నిజాయితీగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.